అందరికీ నమస్కారం. నేను రాసిన విద్య వికసించేదెలా పుస్తకంలో 8వ టాపిక్ సహజ సామర్థ్యాలు, న్యాచురల్ అబిలిటీస్. తల్లిదండ్రులు, గురువులు పిల్లల్లో ఉన్న నైపుణ్యాలు, సామర్థ్యాలు ప్రాథమిక స్థాయిలో గుర్తించి ప్రోత్సహించినప్పుడే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్న వాక్యాలకు సార్థకత వస్తుంది. అందువల్ల సహజ సామర్థ్యాల గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సహజ సామర్థ్యాలు పెంపొందించబడిన కొంతమంది ప్రఖ్యాతిగాంచిన వ్యక్తులను పరిశీలిద్దాం. యువ క్రికెటర్ అతి చిన్న వయసులో అంతర్జాతీయ క్రికెట్లో అడుగుపెట్టి ఎన్నో రికార్డులను సృష్టించిన బ్యాట్స్మెన్ సచిన్ టెండూల్కర్ మనందరికీ పరిచయమే. పాఠశాల వయస్సు కంటే ముందే టెండూల్కర్ బ్యాటింగ్లో శ్రద్ధ చూపడం, అతని తల్లిదండ్రుల ప్రోత్సాహం, క్రికెట్ ఆచరణ అతన్ని అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్ళాయి. అతని తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు బాగా పట్టుబట్టి దండించి మన మాదిరిగా చదివిస్తే ఇంత గొప్ప క్రికెటర్ అవుతాడా? విశ్వనాథ్ ఆనంద్ను, కోనేరు హంపిని గ్రూప్స్, సివిల్స్ కోచింగ్లకు పంపి విపరీతంగా కష్టపెడితే వారికి అంతర్జాతీయ ఖ్యాతి వచ్చేదా? బిస్మిల్లా ఖాన్ తండ్రి తన కొడుకును గొప్ప ఉపాధ్యాయునిగా తయారు చేయాలని భావించి ఆ దిశగా ప్రయత్నిస్తే గొప్ప షహనాయి వాయిద్యకారుడయ్యేవాడా? నేడు ఢిల్లీ నుండి గల్లీ దాకా వివిధ హోదాల్లో ఉన్న యువ రాజకీయ నాయకుల్ని వారి తల్లిదండ్రులు పట్టుబట్టి ప్రభుత్వ ఉద్యోగం చేయండనో, వారికి సహజంగా ఇష్టం లేని మరో రంగంలో రాణించమనో ఒత్తిడి తెస్తే ఇంతమంది రాజకీయ రంగంలో తమదైన శైలిలో రాణిస్తున్న వారసత్వ రాజకీయ నాయకులు తయారయ్యేవారా? అమితాబ్ బచ్చన్, రజనీకాంత్, ఎన్టీఆర్, ఏఎన్ఆర్, చిరంజీవి, కృష్ణ, మోహన్ బాబు, శ్రీదేవి, ఐశ్వర్యరాయ్ మొదలగు వారిని వారికి నచ్చిన సినిమా రంగంలో కాకుండా మరో రంగంలో రాణించాలని వారి తల్లిదండ్రులు ప్రయత్నిస్తే ఇంతటి గొప్ప సినిస్టార్లు అయ్యేవారా? నేడు వ్యాపార రంగంలో రాణిస్తూ భారత్లో అత్యంత వితరణశీలురుగా పేరుగాంచిన అజీజ్ ప్రేమ్జీ, అనిల్ అగర్వాల్, శివ్ నాడార్ మరియు రతన్ టాటాలతో పాటు మరెంతో మంది వ్యాపారవేత్తలు వారి వారసులలో సహజంగా ఉన్న వ్యాపార సామర్థ్యాన్ని గుర్తించి ప్రోత్సహించారు. కాబట్టి నేడు అనేక మంది తమ తల్లిదండ్రులు స్థాపించిన వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరిస్తూ అద్భుతంగా రాణిస్తున్నారు. అలా కాకుండా కోట్లు ఖర్చు పెట్టి కోచింగ్లకు పంపి ఐఏఎస్, ఐపీఎస్లను చేయాలని ప్రయత్నిస్తే ప్రపంచం గుర్తించదగ్గ వ్యాపారవేత్తలు తయారయ్యేవారా? సానియా మీర్జాను టెన్నిస్లో ప్రోత్సహించకుండా అందరి మాదిరిగా చదివిస్తే అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చేదా? పాఠశాల యొక్క ఉద్దేశమే విద్యను నేర్పించడం. విద్యార్థులకున్న శక్తి సామర్థ్యాల మేరకు వివిధ పాఠ్యాంశాలలో బాగా రాణించేటట్టు చేయాలంటే మొదట వారిలో ఉన్న ప్రత్యేకతను గుర్తించాలి. తాము చేసిన పనిని ఇతరులు గుర్తించి మెచ్చుకోవాలనే కోరిక ప్రతి వ్యక్తికి ఉంటుంది. ఇది సహజ మానసిక వాంఛ. శైశవ దశ నుండే ఈ గుర్తింపు అవసరం కనిపిస్తుంది. గుర్తింపు వ్యక్తి మానసిక ఆనందానికి, ఉల్లాసానికి దారితీస్తుంది.
విద్యార్థుల సామర్థ్యం గుర్తించడం వల్ల కలిగే లాభాలు ఏందో చూద్దాం. విద్యార్థుల ఆత్మాభిమానం పెరుగుతుంది. చదువులో వెనుకబడ్డ వాళ్ళమనే న్యూనతా భావం తొలగిపోతుంది. విద్యార్థి తాను గుర్తింపు పొందిన సామర్థ్యాలపై ఆసక్తి, అభిరుచి పెరుగుతుంది. ఈ ఆసక్తి తన శక్తి సామర్థ్యాల మేరకు పాఠ్యాంశ సాధనలో తోడ్పడుతుంది. ఉపాధ్యాయునిలో, తోటి విద్యార్థులలో విద్యార్థి పట్ల ఉన్న చులకన భావం తొలగుతుంది. ఆ విద్యార్థి పట్ల ఉపాధ్యాయుని ప్రవర్తన మారుతుంది. అసలు సహజ సామర్థ్యం అంటే ఏమిటి? అభ్యసనం వలన మనం వివిధ సామర్థ్యాలను పొందుతాము. శిక్షణ మరియు అభ్యసనం మన సామర్థ్యాలను పెంపొందింపజేస్తుంది. మనం ఒక విషయంలో ప్రావీణ్యత పొందాలంటే కేవలం శిక్షణ, అభ్యసనం సరిపోదు. బొంగురు గొంతు కలిగిన అమ్మాయిని ఏ శిక్షణ ద్వారా మంచి గాయకురాలుగా చేయగలం? స్వతహాగా కోకిల కంఠం కలిగిన వ్యక్తికి శిక్షణ ఇచ్చినప్పుడు, అభ్యాసం చేయించినప్పుడు మాత్రమే వారు గాయకులుగా రాణించగలరు. కావున విద్యార్థులలో ఏ సామర్థ్యాలైతే స్వతహాగా ఉండి తగిన శిక్షణ వలన మెరుగుపరుచుకునే వీలుంటుందో అలాంటి సామర్థ్యాలను సహజ సామర్థ్యాలు అంటారు. సహజ సామర్థ్యాన్ని గుర్తించడం ఎలా? సాధారణంగా ఏ జీవికైనా తనను సృష్టించిన తన పూర్వీకుల లక్షణాలు, సామర్థ్యాలే వస్తాయి మరియు వారి DNA నిర్మాణమే ఉంటుంది. ఉదాహరణకు ఎర్రని టమాటా పండు నుండి తీసిన గింజలను నాటితే అవి పెరిగి ఎర్రని టమాటా పండ్లనే కాస్తాయి, కానీ నల్లని ద్రాక్ష పండ్లను కాయవు. పుల్లని నిమ్మ పండు విత్తనం నాటితే పుల్లని నిమ్మకాయలే కాస్తుంది, కానీ తీయని బత్తాయి పండ్లను కాయదు. మిరప చెట్టు నాటితే కారం ఉన్న మిరపకాయలు కాస్తుంది, కానీ మినుములు కాయవు. జింక కడుపులో పుట్టిన బిడ్డ జింకలాగే గంతులేస్తూ శాకాహారమే తింటుంది. సింహం పిల్ల మాంసాహారమే తింటుంది. అట్లే విద్యార్థులకు కూడా వారి తల్లిదండ్రులయో లేదా వారి పూర్వీకులయో లక్షణాలు వస్తాయి తప్ప వేరే లక్షణాలు వచ్చే అవకాశం చాలా తక్కువ. అనగా సుప్రసిద్ధ గాయకుల జంటకు పుట్టిన బిడ్డలు సుప్రసిద్ధ గాయకునిగా ఎదిగే సహజ సామర్థ్యాలు ఉంటాయి. ఎత్తుగా ఉన్న జంట కడుపులో ఎత్తుగా ఎదిగే పిల్లలు, ఏ రంగు కల జంట కడుపులో అదే రంగు గల పిల్లలు ఎలా అయితే పుడుతున్నారో అదేవిధంగా ఏ సహజ సామర్థ్యములున్న తల్లిదండ్రుల నుండి అదే సహజ సామర్థ్యములున్న పిల్లలు పుడతారనడంలో సందేహం లేదు. అందుకే అరిస్టాటిల్ గురువు ప్లేటో ఉన్నత సమాజం నిర్మించబడాలంటే ఉన్నతమైన సహజ సామర్థ్యములున్న వ్యక్తులకే సంతానాన్ని కనే అవకాశం ఇవ్వాలని, ఆ సంతానమే దేశ భవిష్యత్తును ఉజ్వలంగా తీర్చిదిద్దుతుందని వాదించాడు కూడా. ఇతని వాదన ప్రకారం కొన్ని మానసిక శారీరక రోగాలు గల వారికి, ఎయిడ్స్ లాంటి ప్రాణాంతక సంక్రమిత వ్యాధులు గల వారికి పుట్టిన పిల్లలకు ఆయా వ్యాధులు వచ్చే అవకాశం ఎలా ఉందో అట్లే సమాజ వినాశనానికి కారకులైన ఉగ్రవాదులకు, దొంగలకు, దోపిడీదారులకు, అవినీతి పరులకు, అడ్డదారులు, అక్రమంగా సంపాదించే వారికి, సోమరిపోతులకు మరియు ఏదో ఒక రంగంలో కనీస సహజ సామర్థ్యాలు లేని వారికి పుట్టిన సంతానానికి అవే లక్షణాలు వచ్చే అవకాశం ఉంది. కావున ఆదర్శ ఉన్నత సమాజ విచ్ఛిన్నానికి కారకులయ్యే వారికి సంతానం పొందే సౌకర్యం ఉండకుండా నిషేధం విధించి శారీరక మానసిక ఆరోగ్యవంతులకు అత్యుత్తమ సహజ సామర్థ్యాలు విలువలు కలిగిన మంచి వ్యక్తులకే సంతానాన్ని కనే అవకాశం కల్పిస్తే భవిష్యత్తులో తప్పనిసరిగా ఆదర్శవంతమైన ఉన్నతమైన మరియు విలువలతో కూడిన ఏదో ఒక రంగంలో రాణించే సహజ సామర్థ్యాలు గల సమాజం నిర్మించబడుతుందని ప్లేటో గారి అభిప్రాయం. అంటే మనం విద్యార్థుల సహజ సామర్థ్యాలను గుర్తించాలంటే ముందుగా వారి వంశ వృక్షాన్ని, మరి ఫ్యామిలీ ట్రీ, కుటుంబ చరిత్రను పరిశీలించాలని అర్థమవుతుంది. ఆ తర్వాత విద్యార్థి సహజ వాతావరణంలో దేనిపై ఆసక్తి చూపుతున్నాడు, ఏ ఏ విషయాలలో బాగా స్పందిస్తున్నాడో గమనించి అతని సహజ సామర్థ్యాన్ని గుర్తించవచ్చు. సహజ సామర్థ్యం ఆధారంగా శిక్షణ అవసరమా అనే క్వశ్చన్ వేసుకుంటే ఆనాటి నుండి నేటి కాలం వరకు కూడా తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, ప్రభుత్వాలు విద్యార్థుల సహజ సామర్థ్యాలను గుర్తించి ఆ సహజ సామర్థ్యానికి అనుగుణమైన శిక్షణనివ్వడం చాలా అరుదుగా జరుగుతుంది. అందుకే నేడు విద్యార్థులలో విద్యా ప్రమాణాలు, వృత్తిపర నైపుణ్యాలు తగ్గి పోటీ రంగంలో రాణించలేకపోతున్నారు. విద్యార్థులలో ఉన్న సహజ సామర్థ్యానికి వ్యతిరేకమైన శిక్షణ ఇచ్చినప్పుడు విద్యార్థికి ఆసక్తి ఉండక ఆ శిక్షణను తప్పదు అన్నట్లుగా మొక్కుబడిగా నేర్చుకుంటాడు తప్ప అభిరుచి, ఆసక్తితో ఆ రంగంలో నైపుణ్యాలను పెంచుకోడు. అదే తనలో ఉన్న సహజ సామర్థ్యాల ఆధారంగా శిక్షణ ఇచ్చినట్లయితే ఎంతో ఆసక్తితో నేర్చుకొని తన సహజ సామర్థ్యాన్ని ఎన్నో రెట్లు పెంచుకొని ఉన్నతమైన వ్యక్తిగా ఎదుగుతాడు. ఉదాహరణకు మనం మరో అబ్దుల్ కలాం గారిని తయారు చేయాలంటే అబ్దుల్ కలాం వంశంలోని వారిని కానీ, కలాం లాంటి సహజ సామర్థ్యాలు ఉన్నవారిని కానీ ఎంచుకొని శిక్షణనిస్తే తప్ప అల్లూరి సీతారామరాజు కుటుంబంలోని వారికి శిక్షణనిస్తే అచ్చం అబ్దుల్ కలాం లాగా వ్యవహరించే వారిని తయారు చేయగలమా? అంబేద్కర్, గాంధీ, నేతాజీ, ఠాగూర్, వివేకానందుడు, జ్యోతిరావు పూలే, భగత్ సింగ్, కాళోజీ, ఐన్స్టీన్, న్యూటన్ మరియు రామానుజన్ మొదలగు వారిని తయారు చేయాలంటే ఆయా వ్యక్తుల మూలాలు, సహజ సామర్థ్యాలున్న వారికి శిక్షణనిస్తే సాధ్యం. కానీ ఎన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టినా మన పిల్లల్ని వాళ్ళలాగా తయారు చేయగలమా? కేసీఆర్ గారి లక్షణాలు కేటీఆర్ కవితలో, రాజశేఖర రెడ్డి గారి లక్షణాలు జగన్ షర్మిలలో, రాజీవ్ గాంధీ గారి లక్షణాలు రాహుల్ ప్రియాంకలలో కనబడతాయి. అట్లే ఎన్టీఆర్, ఏఎన్ఆర్, చంద్రబాబు, చిరంజీవి, అజీం ప్రేమ్జీ, అంబానీ సోదరులు, సచిన్, సుద్దాల అశోక్ తేజ, మలాలా యూసుఫ్ జాయ్ మరియు మేవెదర్ మొదలగు వారితో పాటు మన చుట్టూ ఉండే వివిధ రంగాల్లో, వివిధ వృత్తులలో, వివిధ హోదాల్లో, వివిధ ఉద్యమాల్లో పనిచేసిన, చేస్తున్న వారిని ఇలా ఎందరినీ పరిశీలించినా వీరు ప్రస్తుతం ఉన్న హోదాల్లో ఉండటానికి కానీ, వారి పిల్లలు ఆయా రంగాలలో రాణిస్తుండడానికి కానీ ప్రధాన కారణం వీరంతా వారి తల్లిదండ్రుల నుండి వచ్చిన లక్షణాలను, సహజ సామర్థ్యాలను మెరుగుపరుచుకోవడమే కారణమని తెలుస్తుంది. దీన్ని బట్టి వీరి పిల్లల్లో కూడా ఆయా సహజ సామర్థ్యాలు ఉంటాయని గ్రహించి ఆయా రంగాల్లో ఉత్తమ శిక్షణను ఇప్పిస్తే వారు మరింత అభివృద్ధి చెందుతారనడంలో ఎలాంటి సందేహం లేదు. కుక్కతోక వంకర, పంది బురద మెచ్చు కానీ పన్నీరు మెచ్చునా అనే నానుడులు కానీ, ఎలుక తోలు తెచ్చి ఎన్నాళ్ళు ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు కాదు, కనకపు సింహాసనమున శునకము కూర్చుండబెట్టి మొదలగు పద్యాలను కానీ పరిశీలించినట్లయితే కూడా వాటి సహజ లక్షణాలు మారవని తెలుస్తుంది. కాబట్టి విద్యార్థుల సహజ లక్షణాలను మార్చాలని చూసినా లేదా సహజ సామర్థ్యాలకు వ్యతిరేకంగా శిక్షణ ఇచ్చినా అది బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది, కానీ సత్ఫలితాలు రావని అందరం గ్రహించాలి. రాష్ట్రాన్ని, దేశాన్ని పాలిస్తూ అత్యున్నత నాయకత్వ లక్షణాలు గలవారు తయారైన విద్యాలయాల్లోనే ఇంటిని కూడా చక్కగా నిర్వహించలేని వారు, నలుగురికి నాయకత్వం వహించలేని వారు తయారయ్యారు. ప్రపంచ క్రీడల్లో పతకాలు సాధిస్తున్న క్రీడాకారులు చదివిన బడిలోనే పాఠశాల స్థాయిలో కూడా క్రీడల్లో బహుమతి తెచ్చుకోలేని వారు తయారయ్యారు. దేశ విదేశాల్లోని ప్రజలను తమ గానంతో, సంగీతంతో ఉర్రూ తొలగించిన వారు చదివిన పాఠశాలల్లోనే గానం చేయడమే తెలియని వారు చదివారు. పెద్ద పెద్ద సైంటిస్టులను, వివిధ రంగాల్లో నిపుణులను, ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ మొదలగు ఉన్నత స్థాయి అధికారులను మరియు సంఘ సంస్కర్తలను సమాజానికి అందించిన పాఠశాలలే కనీస విద్యా ప్రమాణాలు, నైపుణ్యాలు లేని వారిని, ఉగ్రవాదులను, దొంగలను, దోపిడీదారులను, అవినీతి పరులను, అరాచకవాదులను సమాజానికి అందించాయి. వీటన్నిటిని పరిశీలిస్తే ఈ పరిస్థితికి ఆయా పాఠశాలల్లోని ఉపాధ్యాయులే ప్రధాన కారణమని లేదా విద్యా వ్యవస్థే ముఖ్య కారణమని ఎలా చెప్పగలం? అది కొంతవరకు కారణం, కానీ ప్రధాన కారణం ఆయా పాఠశాలలో చదివిన విద్యార్థుల ప్రజ్ఞాస్థాయి, అంతర్గత సహజ సామర్థ్యాలు, అనువంశికతేనని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మరో కోణంలో విశ్లేషిస్తే నిరక్షరాస్యులైన రిక్షా తొక్కే వాళ్ళ, రైతుల మరియు వివిధ వృత్తి పనులు చేసుకునే వారి పిల్లలు ఉన్నత స్థానాల్లో ఉన్నారు కదా, అదేలా సాధ్యమైందనే అనుమానం మనందరికీ వస్తుంది. కానీ పై వారిని పరిశీలిస్తే వారు చదువుకునే అవకాశం లేక, వారిలో ఉన్న సహజ సామర్థ్యాలను వెలికి తీసేవారు లేక ఆయా వృత్తులలో ఉన్నారు. కానీ వారిలో వారి పిల్లలు సాధించిన ఉన్నతికి తగిన సామర్థ్యాలు వారిలో లేక కాదు. ఉదాహరణకు నా విషయాన్ని పరిశీలిస్తే మా అమ్మా నాన్నలు నిరక్షరాస్యులు, వ్యవసాయం వృత్తి పనిచేస్తూ జీవించేవారు. కానీ మా అమ్మలో ఉన్న అపారమైన తెలివితేటలు, గానం చేసే మంచి గొంతు, మంచితనం, మా నాన్నలో స్పందించే గుణం, కష్టించే స్వభావం నన్ను ఉపాధ్యాయునిగా, పాటల పాఠాలు పుస్తకం మరియు ఈ పుస్తక రచయితగా, గాయకునిగా, సామాజిక స్పృహ కలిగిన వ్యక్తిగా కావడానికి తోడ్పడ్డాయి. కాబట్టి ప్రతి తల్లిదండ్రి తమ పిల్లలకు వారిలో ఉన్న సహజ సామర్థ్యాల ఆధారంగా శిక్షణను ఇప్పించాలి తప్ప వాటికి వ్యతిరేకంగా శిక్షణనిస్తే అది వారికి శిక్ష అవుతుంది అని అందరం గ్రహించాలి. అట్లే ఉపాధ్యాయులు కూడా విద్యార్థుల్లో ఉన్న అంతర్గత సహజ సామర్థ్యాలను గుర్తించి వాటిని అభివృద్ధిపరిచి వారిని ఆ రంగంలో ఉన్నతంగా ఎదిగేలా శిక్షణనిస్తే మంచి ఫలితాలు వస్తాయని నా భావన. ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు విద్యార్థుల సహజ సామర్థ్యాలను పెంపొందింపజేయడంలో సమిష్టి కృషి చేస్తే ప్రతి విద్యార్థి ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా తయారై తన ఉపాధ్యాయులకు, కుటుంబానికి, సమాజానికి గౌరవం తేగలడు, దేశం యొక్క కీర్తి ప్రతిష్టలను పెంపొందించగలడు.
ముగింపు. వడ్రంగి పనిచేసే వారికి కర్ర స్వభావము, ఆభరణాలు తయారు చేసేవారికి బంగారం స్వభావము, కుండలు తయారు చేసేవారికి మట్టి స్వభావము, నేత పనివారికి నూలు స్వభావం ఏ విధంగా తెలిసి ఉండాలో అదేవిధంగా ఉపాధ్యాయునికి, తల్లిదండ్రులకు విద్యార్థి యొక్క స్వభావం అంటే సహజ సామర్థ్యాలు తెలిసి ఉండాలి. సహజ సామర్థ్యాలను గుర్తించి పెంపొందించగలిగే ఉపాధ్యాయుని తరగతి గదిలోని పిల్లలందరూ ఒక్కొక్కరు ఒక్కో రంగాలలో ప్రావీణ్యులవుతారు. పిల్లల్లో కనిపించే ప్రతి సామర్థ్యం విలువైనది. ఆ సామర్థ్యాలను వికసింపజేయబడిన పిల్లలందరూ, ఆ సామర్థ్యాలు వికసింపజేయబడిన పిల్లలందరూ సమాజానికి ఉపయోగపడతారు. కనుక ఉపాధ్యాయులు పిల్లల సామర్థ్యాలను గుర్తించి అదే విషయాన్ని తల్లిదండ్రులతో, తోటి ఉపాధ్యాయులతో కలిసి కార్యక్రమాలను రూపొందించుకొని ఆచరింపజేయాలి. విద్యాశాఖ వారు కూడా విద్యార్థుల సహజ సామర్థ్యాలు, ప్రజ్ఞాస్థాయి మరియు గ్రేడ్లు ఆధారంగా ప్రతి పాఠశాలలో 3 సెక్షన్లుగా లేదా కనీసం 2 సెక్షన్లుగా విభజించి వారి సామర్థ్యాలను పెంపొందించే ఉపాధ్యాయులను సెక్షన్కు ఒకరిని నియమించాలి. ఇది మరి పిల్లల సహజ సామర్థ్యాలను ఆధారంగా ఎలా నెక్స్ట్ విద్యార్థుల్లో అభ్యసన మెరుగుపరచడం ఎలా అనే టాపిక్ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇది మరి న్యాచురల్ ఎబిలిటీస్ను మరి ఎలా గుర్తించాలి, ఎలా వాటి ఆధారంగా విద్యార్థులను మనం అభివృద్ధి చేయాలనే అంశాన్ని ఈ వీడియోలో చెప్పడం జరిగింది. Okay, thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.